హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే మనము శ్రీ ఏకదంత ఫ్యాషన్స్లో అయితే ఉన్నామండి. శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఉంటుంది ఈ షాప్ వచ్చేసి. మనకి షాప్కి సంబంధించిన ఫుల్ అడ్రస్ కూడా నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మనకి ఇక్కడ ఈ షాప్లో నుంచి హోల్సేల్లో బల్క్ ఆర్డర్స్లో కూడా తీసుకోవచ్చండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారనమాట. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ కొరియర్ చేస్తారు వీళ్ళైతే. మనము షాప్లో నుంచి అయితే ఫస్ట్ వీడియో చూడబోతున్నామండి. మార్కెట్లో ఎక్కడ చూడని వెరైటీస్ అయితే వీళ్ళ షాప్లో ఉన్నాయన్నమాట. ఇందులో మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారు. మనకు సేమ్ పీసెస్లో 100 బల్క్స్ కావాలన్నా కూడా చేస్తారనమాట. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hi welcome to Sri Ekadanta fashion. మనం ఈరోజు సెకండ్ బ్రాంచ్ కొత్తపేటలో ఉన్నాము. మన address Sri Ekadanta fashion, Kothapeta, Sri Lakshmi white house, 1st floor, shop number 105. చాలా ఈజీ ఉంటుంది. గూగుల్లో కూడా సెట్ చేసుకోవచ్చు. ఇంకా కన్ఫ్యూజ్ ఉన్నట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. మరి ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం Kashmiri silk and Rajasthani mulmul cotton and Meena మెస్రీన్ cotton మూడు ఐటమ్స్ చూపిస్తున్నా. ఫస్ట్ చూడండి, కాశ్మీరీ సిల్క్లో మనకి ట్రెండింగ్ ఐటమ్ అనమాట. ఇదంతా కూడా సారీ చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ అనేది మనం మిషన్లో వేసుకోవచ్చు, ఐరన్ అవసరం లేదు. నెక్స్ట్ ఇది ట్రాన్స్పరెంట్గా కూడా చూడండి, ట్రాన్స్పరెంట్గా కూడా ఉండదు అనమాట. అంటే జీరో మెయింటెనెన్స్. ఇది ఆఫీస్ వరకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. అలాగే అసలు మెయింటెనెన్స్ లేదు కాబట్టి డైలీ వేర్గా రఫ్ అండ్ టఫ్గా మనం వాడుకోవచ్చు. దీని పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా మనకి ప్లైన్ ఇచ్చాడు. ఇంత చక్కటి సారీ కూడా మనకి 450 రూపాయల్లో వచ్చేస్తుంది, 450 ఓన్లీ. దీంట్లో కలర్స్ మనం హోల్సేల్ కూడా సప్లై చేస్తాము. హోల్సేల్గా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ దీంట్లో చూడండి, మెరూన్ కలర్ బోర్డర్ చూడండి, బోర్డర్ కూడా చాలా డిఫరెంట్గా, పళ్ళు బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లో మరొక కలర్, ఇది కూడా చూడండి, మస్టర్డ్ ఎల్లో. ఎల్లో కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలరు కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా ఇచ్చాడు మనకి. అలాగే పళ్ళు, బ్లౌజ్, ఇవన్నీ కూడా మనకి kashmirisilksarees. చక్కటి ఐటమ్ ఇది, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు.
ఈ షాప్లోనే స్పెషల్ శారీస్ అండి.
మనకి kashmirisilksarees
ఇది కూడా చూడండి, పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ కూడా మనకి లాగా. ఇది కూడా మనకి 450 రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లోనే మరొక డిజైన్, ఇది కూడా చూడండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. పెసర గ్రీన్, పైన మనకి 2 ఇంచెస్ బార్డర్, కింద మాత్రం 6 ఇంచెస్ బార్డర్. బార్డర్ కూడా చాలా బాగుంది. అలాగే పళ్ళు చూడండి, పళ్ళు కూడా ఈ రకంగా, బ్లౌజ్ కూడా మనకి ఇలా. ఇది కూడా మనకి 450 రూపాయల్లో వచ్చేస్తుంది.
450 rupees plus shipping sir.
దీంట్లో ఆ షిఫ్టింగ్ మాత్రం ఎక్సెస్ ఉంటుంది. అంటే వెయిట్ని బట్టి ఊరిని బట్టి ఉంటుంది. లోకల్ అయితే ఒక రేటు ఉంటుంది. అన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర. ఏ రకంగా ట్రాన్స్పోర్ట్ కావాలంటే ఆ రకం అన్ని రకాలు అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇది చూడండి కలర్ కూడా. అలాగే పళ్ళు, బ్లౌజ్. అంటే పోస్ట్ ఆఫీస్లో కూడా పంపించచ్చు. తక్కువ తక్కువ రేటు కావాలంటే పోస్ట్ ఆఫీసు, వెంటనే కావాలంటే డిటిడిసి, ఇంకా బేగా కావాలంటే మీకు ఇక్కడ క్వార్టర్లో కూడా పంపించు దగ్గర అయితే. అలా దాన్ని బట్టి మనం ఎలా కావాలంటే అలా అన్ని రకాలు అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా చూడండి, నెమలి కంఠం కలర్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లో మరొక కలర్, ఇది కూడా చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఎల్లో అండ్ గ్రీన్ రెండు కలిసితే వచ్చే కలర్ అన్నమాట. ఇది ఎల్లో కాదు గ్రీన్ కాకుండా. అలాగే పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లో మరొక డిజైన్, ఇది కూడా చూడండి. ఇది యాక్చువల్గా కాశ్మీరీ సిల్క్ పట్టులో కూడా మనకి సేమ్ డిజైన్ వస్తుంది. అదే డిజైన్ మనకి డైలీ వేర్లో ఇచ్చాడు. చూసారా, చాలా బాగుంది. బోర్డర్ కూడా చాలా హైలైట్గా ఇచ్చాడు మనకి. అలాగే పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా మనకి ఈ రకంగా. ఇది కూడా మనకి 450 రూపాయల్లో వచ్చేస్తుంది.
వైట్ మీద మనకి కలర్స్ చేంజ్.
చాలా బాగుంటుంది లైట్ వెయిట్, ఇది చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. అంటే జారిపోవటం అది కూడా ఉండదు మనకి, తేలిగ్గా ఉంటుంది, మెయింటెనెన్స్ లేదు, అన్నీ కూడా మంచి కంఫర్టబుల్ ఉంటుంది అనమాట. ట్రావెలింగ్లో కూడా చాలా బాగుంటుంది, మిషన్లో కూడా వేసుకోవచ్చు కాబట్టి చాలా ఈజీ మెయింటెనెన్స్. ఇది కూడా చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చాడు మనకి. అలాగే పళ్ళు, బ్లౌజ్. దీంట్లో మరొక కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది, కాంబినేషన్ కూడా. పళ్ళు కూడా చూడండి, 1 మీటర్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి 450 రూపాయల్లో వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి రాజస్థానీ మల్మల్ కాటన్, ఇవన్నీ కూడా మనకి పోచంపల్లి డిజైన్స్ అన్నీ వస్తాయి, చక్కగా ఉంటుంది ఇది. దీనికి గంజి అవసరం లేకుండా, గంజి నెసెసిటీ కాదు, అవసరము లేకుండా అంటే నెసెసిటీ కాదు, పెట్టుకోవాలని ఏమీ లేదు, ఓపుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు, అలా కూడా నడుస్తుంది.
ఎక్కువ కావాలంటే పెట్టుకోవాలి.
గంజి లేకపోయినా నడుస్తుంది, గంజి కావాలంటే పెట్టుకోవచ్చు. అలా డిజైన్ చూడండి, బోర్డర్ చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. ఇది కూడా మనకు మెత్తగా స్మూత్గా ఉంటుంది. అలాగే పళ్ళు చూడండి, పళ్ళు కూడా మనకి ఇలా క్లాసీగా, బ్లౌజ్ కూడా ఇలా. ఎంత చక్కటి సారీ కూడా మనకి 580 రూపాయల్లో వచ్చేస్తుంది, 580. దీంట్లో మరొక డిజైన్, ఇది కూడా చూడండి, ఈ డిజైన్ కూడా చూడండి, ప్లెయిన్ బోర్డర్, 2 ఇంచెస్ బోర్డర్ కింద పైన కూడా కాంట్రాస్ట్లో మనకి ప్లెయిన్ బోర్డర్ ఇచ్చాడు, పోచంపల్లి డిజైన్. పళ్ళు చూడండి ఎంత హైలీగా ఉందో, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఈ మాదిరిగా. ఇది కూడా మనకి 580, 580 రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లో మరొక డిజైన్, ఇది కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా ఇది కూడా చూడండి, కింద గంగా జమున బోర్డర్ అంటారు ఇది ఒక రకంగా, రెండోది కూడా అత్తాకోడలు అని కూడా అంటారు ఈ బోర్డర్ని. చాలా డిఫరెంట్ బోర్డర్ ఇది, డిజైన్ కూడా చాలా బాగుంది. అలాగే బ్లౌజ్ ఎలా, పళ్ళు ఎలా, ఇది కూడా మనకి 580 రూపాయల్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ మరొక డిజైన్, ఈ డిజైన్ కూడా చూడండి, వైట్ మీద మనకి ఎక్కత్తి డిజైన్, బోర్డర్ కూడా మనకి చాలా బాగా ఇచ్చాడు. 8 ఇంచెస్ బోర్డర్ కింద పైన. ఇది ఎక్కత్తి డిజైన్ కూడా చూడండి, వైట్ మీద ఇచ్చాడేమో, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా ఉంది. ఇది మనకి మండు టెండలో కట్టుకుంటే హాయిగా ఉంటుంది. చూసారా,
శారీ కాంబినేషన్.
పళ్ళు కూడా చూడండి, బ్లౌజ్ కూడా ఎలా కాంట్రాస్ట్లో. ఇది కూడా మనకి 580 రూపాయల్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ దీంట్లో మరొక డిజైన్, ఇది కూడా చూడండి, ఇది కూడా చాలా బాగుంది. డిజైన్, బోర్డర్ కాంబినేషన్ చాలా హైలైట్గా ఇచ్చాడు. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి 580 రూపాయల్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ దీంట్లోనే ఇది చూడండి, వాయిద్యాలు. ఇది చూసారా, తబలా అండ్ వీణ. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా యూనిక్ డిజైన్స్, అన్ని యూనిక్ డిజైన్స్ ఉన్నాయి మనకి. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి 580 రూపాయల్లో వచ్చేస్తుంది.
బల్క్లో కావాలన్నా ఇస్తారా? ఏ శారీస్ అయినా?
హోల్సేల్ కూడా ఉంటుందండి. హోల్సేల్ అంటే సెట్ తీసుకోవాలి, సెట్ వైజ్గా తీసుకోవాలి. హోల్సేల్ కావాలి అనుకుంటే అలా కూడా ఇస్తాము. కాంబినేషన్ చూడండి, పైన మనకి ఇలాగా ఎల్లో కలర్ ఇచ్చాడు. ఈ డిజైన్ కాంబినేషన్ మల్టీ కలర్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే కింద బోర్డర్ అనేది కూడా చాలా బాగా ఇచ్చాడు, చాలా రిచ్గా ఉంది, రిచ్ లుక్ అయితే వచ్చింది మనకి. అలాగే పళ్ళు ఇలా, బ్లౌజ్ ఇలా. ఇది కూడా మనకి 580 రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లో మరొక కలర్ ఇది కూడా చూడండి, కూడా పోచంపల్లి డిజైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అలాగే పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే మరొక డిజైన్ ఇది కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అన్నీ ఇచ్చాను మీకు దీంట్లో. ఓకే, ఈ డిజైన్ కూడా చూడండి, కింద బోర్డర్ అనేది కూడా చాలా హైలైట్గా ఇచ్చాడు యాష్ కలర్ మీద. ఈ డిజైన్ అనేది కూడా చాలా బాగుంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ ఇంకా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంత చక్కటి సారీ కూడా మనకి 580లో వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి మీనా మస్లిన్ కాటన్. ఇది కూడా మనకి గంజి అవసరం లేకుండా, యాక్చువల్గా ఇవి డబ్బాల్లో కూడా వస్తూ ఉంటాయి. డబ్బాలో తీయాలంటే లేట్ అయిపోతుంది కాబట్టి నేను డబ్బా చూపించట్లేదు, తీసి చూపిస్తున్నాను. సారీ చూడండి, ఒరిజినల్ మీనా ఇది చూసారా, అది మీనా. క్వాలిటీ అయితే మనకి స్మూత్గా ఉంటుంది, మంచి షైనీగా ఉంటుంది. దీనికి గంజి కూడా అవసరం లేదు. సారీ అంతా కూడా మనకి ఇలా పైన కింద బోర్డర్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఈ రకంగా చిన్న డాట్స్ తోటి మీనా కాటన్ బ్లౌజ్ అంటే హాయిగా కుట్టించుకోవచ్చు అనమాట. మంచి బ్రాండెడ్ ఉంటుంది. ఇంత చక్కటి సారీ కూడా మనకి 1400లో వచ్చేస్తుంది. దీంట్లో మరొక కలర్, మరొక డిజైన్, అన్నీ కూడా ఒక కేటలాగ్ వస్తుంది.
ఇది కూడా చూడండి, చక్కటి కలర్ కాంబినేషన్ అనేది కూడా హైలైట్ అయిపోతుంది. పైన ఇచ్చాడు 2 ఇంచెస్ బోర్డర్, కింద మాత్రం 4 ఇంచెస్ బోర్డర్ ఇచ్చాడు. మనకి హాఫ్ ఇంచ్ మాత్రం జరీ బోర్డర్ చూసారా, కింద పైన కూడా. పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి 1400లో వచ్చేస్తుంది. దీంట్లో మరొక కలర్, మరొక డిజైన్. ఇప్పుడు నేను చూపించేదంతా కూడా ఒక క్యాటలాగ్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క క్యాటలాగ్ వస్తుంది. ఇది ఒక క్యాటలాగ్. డిజైన్ కూడా చాలా బాగుంది. అంటే ఇప్పుడు లేటెస్ట్ క్యాటలాగ్ ఇది నేను చూపించిందంతా కూడా. పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి 1400లో వచ్చేస్తుంది. దీంట్లోనే మరొక కలర్, ఇది కూడా చూడండి, కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే పళ్ళు ఇలా, బ్లౌజ్ ఇలా. ఇది కూడా మనకి 1400లో వచ్చేస్తుంది. దీంట్లో మరొక డిజైన్.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు.
సింగిల్ కలర్ కొరియర్ చేస్తామండి. ఇలా ఇది కూడా చూడండి, బార్డర్ కూడా చూడండి చాలా బాగా ఇచ్చాడు మనకి. కలరు కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా ఉంది మనకి. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి 1400లో వచ్చేస్తుంది. దీంట్లో మరొక కలర్, మరొక డిజైన్. ఇది కూడా చూడండి, పర్పుల్ కలర్. ఇది కూడా చాలా బాగుంది బ్యూటిఫుల్గా. కింద బోర్డర్ కూడా చాలా హైలైట్గా ఇచ్చాడు చూసారా, కింద పైన కూడా. అలాగే పళ్ళు కూడా చూడండి, పళ్ళు ఇలా, బ్లౌజ్ ఇలా. ఇది కూడా మనకి 1400లో వచ్చేస్తుంది. దీంట్లోనే బెనారసీ బోర్డర్, ఇది బోర్డర్ డిఫరెంట్ ఉంది. ఇది కూడా చూడండి, సేమ్ మెటీరియల్. ఈ బోర్డర్ అనేది ఇందాక ప్లైన్ ఇచ్చాడు కదా, ఇది డిజైన్ బోర్డర్, బోర్డర్ డిఫరెంట్ అంతే. అది అంతా ఒకటే ఉంది, ప్రైస్ కూడా ఒకటే. పళ్ళు కూడా చూడండి క్లాసీగా, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి 1400లో వచ్చేస్తుంది. నెక్స్ట్ దీంట్లో మరొక కలర్, ఇది కూడా చూడండి, చాలా బాగుంది బ్యూటిఫుల్గా. మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్ కూడా, గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది మనకి. Black combination, okay, maroon and black combination చాలా హైలైట్గా ఉంది. పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి 1400లో వచ్చేస్తుంది. వీడియో చూశారు కదా, మరికొన్ని కొత్త ఐటమ్స్ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుస్తాను. బాయ్.